హాయ్ అండి, welcome back to Teja Pooja vlogs. ఇవాళ వ్లాగ్ మీ అందరు thumbnail చూసే ఉంటారు కదా, ఇవాళ మా anniversary అనమాట. సో ఇది మా 7th anniversary. Last year నేను మా హస్బెండ్ పిల్లలు మాత్రమే బార్బిక్యూకి వెళ్ళి అక్కడ ఫుడ్ ఎంజాయ్ చేసుకుంటూ మేము మా anniversary spend చేసాము. కానీ ఈ ఇయర్ 2-3 ఫ్యామిలీస్ని ఇన్వైట్ చేసామన్నమాట మా anniversaryకి. సో వాళ్ళతోటి ఈ anniversary అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అన్ని ఫ్యామిలీస్తో పార్టీస్ అంటే సౌండ్ బాక్స్ కంపల్సరీ ఉండాల్సిందే. డాన్సులు చేసుకుంటూ హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకుంటారనమాట. మొత్తానికైతే ఇక్కడ ఫుడ్ అంతా ప్రిపేర్ అయిపోయింది. సో ఇక గారెలు ఒక్కటి వేయాలి, అదొక్కటి అప్పుడప్పుడు వేడిగా వేస్తే బాగుంటుంది కదా తినడానికి అని చెప్పి మొత్తం రెడీ అయిన తర్వాత గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నా అనమాట. ఇక్కడ మా హస్బెండ్ అయితే నన్ను ఎక్కిరిస్తున్నారనమాట, వంట చేసే వీడియోలు కూడా పెట్టాలా అని చెప్పి. ఇక్కడ మా వారు టేస్ట్ అయితే చేసి చెప్తున్నారనమాట గారెలు ఎలా ఉన్నాయని చెప్పి. నార్మల్గా మన కోసం చేసుకునేటప్పుడు అయితే మనకి ఇంత టెన్షన్ ఉండదు, కానీ వేరే వాళ్ళకి వండేటప్పుడు అది సరిగ్గా కుదిరాయా లేదా అని 100 క్వశ్చన్లు అయితే వస్తూ ఉంటాయి బ్రెయిన్లో. సో అందుకే మా వారిని వచ్చి అలా అన్నీ ఒకసారి టేస్ట్ చేయమని చెప్పాను. ఈ గారెలు అయిపోయాక హ్యాపీగా ఇక కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడైతే ఇక కేక్ కటింగ్ స్టార్ట్ చేస్తున్నాము. పార్టీలు అనంగా ఈ కేక్లే తెచ్చుకోవాల్సి వస్తుంది. అదే మా కడపలో అయితే మయూర బేకరీలో మంచి మంచి కేక్ అయితే ఉంటుందన్నమాట. నిజంగా దాని టేస్ట్ నాకు చాలా ఇష్టం. వెళ్ళినప్పుడు ప్రతిసారి నేను ఆ కేక్ అయితే తింటాం అనమాట. కానీ ఇక్కడ అలాంటి కేకులు దొరకవు, ఓన్లీ ఐసింగ్ కేక్స్ మాత్రమే దొరుకుతాయి. ఈ ఐసింగ్ కేక్స్ టేస్ట్ నాకు పెద్దగా పడదు. చేస్తాం చెప్పండి, మన బర్త్డే పార్టీస్లో అన్నా ఇలాంటి పార్టీస్లో అన్నా మనకు నచ్చిన కేక్ మన దగ్గర ఉంటే సాటిస్ఫాక్షనే ఉండదు. సో ఏదేమైనా కానీ ఈసారి బేకింగ్ క్లాసెస్ కన్నా మాకు స్టార్ట్ అయితే ఖచ్చితంగా వెళ్ళి కోర్స్ నేర్చుకొని నెక్స్ట్ పార్టీలో నా చేతులతో నేనే కేక్ చేసుకోవాలని అనుకుంటున్నా. చూద్దాం అది ఎంతవరకు అవుతుందో. ఇప్పుడైతే ఇక కేక్ కటింగ్ అయితే అయిపోయింది. నేను మా వారు ఒకరికొకరం అయితే తినిపించుకున్నాం అనమాట. ఏంటో నా పరిస్థితి నాకే అర్థం కాదు. ఎన్నెన్నో అనుకుంటాను, ఇలా ఫోటోలు దిగాలి, ఇలా చేయాలని, కానీ అవుట్పుట్ జరిగేటప్పుడు మటుకు అసలు ఏవి గుర్తురావు, అంత క్యాజువల్గా అలా జరిగిపోతూ ఉంటాయి. చూద్దాం, చేసేది ఏం లేదు, అయిపోయింది కాబట్టి ఇక నెక్స్ట్ మా క్రిష్క బర్త్డే పార్టీ వస్తుంది. సో ఇక్కడ చేయలేనివన్నీ అందులో అయితే కంపల్సరీ ఫుల్ ఫుల్ అయితే చేయాలన్నమాట. కటింగ్ అవ్వంగానే కేక్తో పాటు కొన్ని స్నాక్స్ తోటి ఇట్లా కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ కాస్త గ్యాప్ వచ్చిన తర్వాత అప్పుడు ఇక ఫుడ్ అయితే స్టార్ట్ చేస్తాము. సో పార్టీలో వీళ్ళందరూ వచ్చారనమాట. ఎవరిని పిలవలేదు ఈసారి, అంటే ఎవరైతే మెయిన్ అనుకున్నామో వాళ్ళు. ఇప్పుడైతే మేమందరం కూర్చొని జ్యూస్ని అయితే తాగుతున్నాం అనమాట. జ్యూస్ తాగినాక కొంచెం స్నాక్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఆ తర్వాత కొన్ని ముచ్చట్లు పెట్టుకొని ఇక అప్పుడైతే ఇంకా ఫుడ్ అయితే స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళిద్దరు చాలా డీప్ డిస్కషన్లోనే ఉన్నారు. సరే, ఎలా ముచ్చట్లు చెప్పుకుంటున్నారో. ఇద్దరు లేడీస్ మాట్లాడుకోవాలనుకున్నారంటే వాళ్ళకి భాష రానవసరం లేదు, వచ్చి రాని భాషతో వాళ్ళ మనసులో ఉన్న మాటలన్నీ మాట్లాడేసుకుంటారనమాట. అదే అనమాట లేడీస్ టాలెంట్. చెప్పింది కరెక్ట్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్నట్లు మర్చిపోయాను, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఇక ఫుడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫుడ్లో ఏమేమి పెట్టానో సపరేట్ వీడియో తీద్దాం అనుకున్నా, మా యాజ్ యూజువల్గా మర్చిపోయాను. సో లాస్ట్లో గుర్తొచ్చిందనమాట, నేను ఇంకా వీడియో తీయలేదని చెప్పేసి. సో మా వారు తింటుంటే నేను వీడియో తీశాను. యాక్చువల్గా ఎప్పుడు మర్చిపోయినట్టే మళ్ళీ మర్చిపోయాను. యాక్చువల్గా చాలా ఐటమ్స్ చేశాను నేను, కానీ ఏమేమి చేశానో మీ అందరికి చూపించలేకపోయాను. చూసారా, భలే క్యూట్గా ఉంటాడు. వారి దగ్గర హ్యాపీగా కూర్చొని ఉంటాడు, వాడిని ఆడిపించుకుంటే చాలు. సో మొత్తానికి మా anniversary ఇలా కంప్లీట్ అయిపోయింది. వచ్చిన వాళ్ళందరితో చిన్న ఫోటో సెక్షన్ అయితే దిగుతున్నాము. మీకు మా anniversary video నచ్చిందా? నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మీకు వీడియో నచ్చితే కామెంట్ చేయండి.